ఇండస్ట్రీ కోసం పవన్ కళ్యాణ్ గారిని కలిసిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని కలవగానే ఈ విషయాలు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు పార్ట్ 1 విడుదల వాయిదా పడిన విషయం తెలిసిందే. ఈ చిత్రం వాస్తవానికి జూన్ 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. ఈ నేపథ్యంలో సినిమా కొత్త విడుదల తేదీ గురించి పలు ఊహాగానాలు అంతర్గతంలో విస్తృతంగా ప్రచారం అవుతూ ఉన్నాయి. జూన్ 26న లేదా జూలై మొదటి వారంలో సినిమా విడుదల కావచ్చని కొందరు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ ప్రచారాలపై హరిహర వీరమల్లు చిత్ర నిర్మాణ సంస్థ మెగా సూర్య ప్రొడక్షన్ స్పందించారు. సినిమా విడుదల తేదీ గురించి సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారంలో ఎటువంటి వాస్తవం లేదని నిర్మాణ సంస్థ స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ ఖాతా ద్వారా ఒక ప్రకటన విడుదల చేసింది. హరిహర వీరమల్లు విడుదల తేదీ గురించి ఆన్లైన్లో వస్తున్న వార్తలను విశ్వసించవద్దు. త్వరలోనే మా అధికారిక సామాజిక మాధ్యమాల ఖాతాల ద్వారా కొత్త తేదీని ప్రకటిస్తాం. అప్పటి వరకు మీ ఆదరణ, ప్రోత్సాహం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నామని మెగా సూర్య ప్రొడక్షన్స్ తన ప్రకటనలో పేర్కొంది. తొలుత ఈ చిత్రానికి క్రిష్ దర్శకత్వం వహించారు. ఆయన కొంత భాగం చిత్రీకరించిన తర్వాత నిర్మాత ఎంఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ దర్శకత్వం బాధ్యతలు స్వీకరించారు. అయితే మరి ఈ సినిమా వాయిదా పడిందని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని కలుసుకున్నారట. కలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా వాయిదా పడినందుకు ఏమాత్రం బాధగా అనిపించడం లేదు. కానీ అంతకు అంతకు ఈ సినిమా మరింత దృఢంగా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతగానో విశ్వసనీయంగా అద్భుతమైన కలెక్షన్స్ని రాబడుతుందని నాకు గట్టి నమ్మకం ఉంది. అది మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా కోసం ఎంతగానో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమా ఎప్పుడు విడుదలైనా కానీ మంచి హిట్ టాక్ సంపాదించుకోవడం మాత్రమే కాకుండా బాక్స్ ఆఫీస్ని ఖచ్చితంగా షేక్ చేస్తుంది అంటూ ఇండస్ట్రీ మొత్తం నీకు తోడుగా ఉంటుంది అంటూ ఇండస్ట్రీ పెద్దగా పవన్ కళ్యాణ్ గారిని కలిశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక తన అన్నే అంతగా ధైర్యం చెప్పేసరికి పవన్ కళ్యాణ్ గారు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.